అంటే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తుపాకీ రాముడు గారు నిన్న మాట్లాడుతూ రజతోత్సవాల గురించి ప్రతి దగ్గరికి పోయి సన్నాహక సభలు చేస్తున్నట్టు, ప్రిపరేటరీ మీటింగ్స్. సరే, అన్నిటికీ మూలమైనటువంటి ప్రశ్న నేను వేయాలనుకుంటున్నాను ఈరోజు. ముఖ్యంగా ఇప్పుడు ఆయన యాక్టివ్ ఉండు, వాళ్ళ నాయన పిట్టల దొర అంటే ఎట్లా రిటైర్ అయిపోయి ఫామ్ హౌస్ నుండి ఎక్కువ బయట తిరుగుతలేడు. ఓన్లీ తుపాకీ రాముడు ఒక్కడే అగ్రెసివ్గా ఉండు కాబట్టి తుపాకీ రాముడికి క్వశ్చన్ అడుగుతున్నాను నేను. తెలంగాణ ప్రజలకు మీరు ఈ రజతోత్సవాలు టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా, భారతీయ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా? నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రీయ సమితి అనే పార్టీ రెండు వేల ఒకటిలోనో రెండు వేలలో స్టార్ట్ అయినట్టుంది. తర్వాత దాంతోటే మీరు అధికారంలోకి వచ్చి బాగా దోసుకున్న తర్వాత మీకు భారతదేశాన్ని పేరు పెట్టి భారతదేశాన్ని కూడా దోసుకోవాలన్న ఆలోచన వచ్చి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మీరు మరి ఇరవై ఐదు సంవత్సరాల మీ కార్యక్రమం రేపు జరగబోయే ఇరవై తారీఖు ఇరవై ఏడో తారీఖు సభ బ్యాక్డ్రాప్లో బీఆర్ఎస్ ఉంటుందా, భారతీయ రాష్ట్రీయ సమితి ఉంటుందా, తెలంగాణ రాష్ట్రీయ సమితి ఉంటుందా అని ఒక తెలంగాణ పౌరునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా కాదు ఇది అడిగేది నేను, ఒక తెలంగాణ పౌరునిగా మీ పార్టీ స్టాండ్ ఏంది, మీ పార్టీ బ్యాక్ డ్రాప్లో ఏం పెడుతుంది, మరి తెలంగాణ ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు? ఈ పార్టీ బతుకున్నట్టేనా టీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ ఉన్నట్ట? కేటీఆర్ గారు జరగబోయే ప్రచారంలో మరి ఆ దానికి కూడా సమాధానం చెప్పాలి ప్రశ్న, నా ప్రశ్నకు. ఇక పోతే యువరాజు, తుపాకీ రాముడు చాలా ఉన్నారు, ఆయన చాలా బ్రహ్మాండమైన పేర్లు ఉన్నాయి ఆయనకు. గతంలో ఏ రోజు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను స్మరించుకోలేదు, కానీ నిన్న స్మరించుకురు. హైటెక్ సిటీ కట్టిన చంద్రబాబు నాయుడు, ఆరోగ్యశ్రీ తెచ్చిన రాజశేఖర్ రెడ్డి గారిని స్మరించుకుంటూ కేటీఆర్ కేసీఆర్ గారు మళ్ళీ సీఎం కావటం చారిత్ర అవసరం అని చెప్పిండు. వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకున్నాం, ఎందుకంటే గతంలో వాళ్ళని ఎన్నోసార్లు తిట్టిర్రు అవసరానికి, మళ్ళీ నిన్న వాళ్ళ నాయనని పొగుడుకోనికే వాళ్ళిద్దరిని బేస్ తీసుకొని, సరే ఒక ఆయన హైటెక్ సిటీ కట్టినందుకు చరిత్రలో మిగిలిపోయిండు, ఒక ఆయన ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు చరిత్రలో మిగిలి, మరి మీ నాయన ఎందుకు చరిత్రలో మిగాలనో నాకు అర్థం కాదు. కాళేశ్వరం కట్టినందుక ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి నెలకు ఎనిమిది వేల కోట్లు వడ్డీ కట్టిస్తున్నందుక, దేనికి కేసీఆర్ గారు చరిత్రలో మిగలాలి? మళ్ళీ అంత అర్జెంటుగా ఆయన ముఖ్యమంత్రి అవసరం దేనికో కూడా చెప్పాలి.